కుంట బావ అన్నట్టు అటు ఇటు కొంచెం తక్కువనే ఉంది కానీ. ఏడుగురుకా? 142, 142 అన్నట్టు 7, 20 గజాలు వస్తుందిరా.
ఇది నాది లేదు, అది మా బావది, ఇక వాళ్ళది. అయితే మేము ఇంటే ఉంటామని సరే వండిపోరని వచ్చేస్తే ఇగో అంత గుళ్ళు అంతా లోపల దోయి దోయి గుళ్ళు అంతా లోపల వేసురు. సరే వాళ్ళు ఇష్టం, మనకేంది లేవు ఊకున్నాం. అయితే ఇక్కడి నుంచి వద్దన్న అంటుంటే సార్ ఇగో ఇక్కడి నుంచి ఇంత మట్టి పోయింది సార్, ఎంత ఆలే దోకురు సార్ అంత.
ఎత్తదిగా
ఇదే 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 గట్టు ఉద ఉద భాట ఉద ఉద హుబద భాట.
ఎత్తది మొత్తం.
ఇగో ఇక్కడి నుంచి ఇంత లోతు తీసేసారు సార్ అంత. మళ్ళీ ఆ గుంట
కాదు, మీ ఇప్పుడు పంచుకున్నా కూడా అయిపోయేది కదా. పంచుకున్నా ఎవరు బాగా వాళ్ళు ఉంచుకునేది. అట్లయినా పంచుకోలేదు. మనం ఉంచిన ఏం ఫలితం? సరే, ఇదే మీ ప్లేస్లో నేను అట్లా మట్టి తీపిస్తే మీరు ఆగటోలేనా? మీరు ఊగటోలేనా? ఇంట్లో వేసి తాళం వేసి కొట్టేటోళ్ళు. ఇంకా మీరు నేను తప్పు చేసి ఉంటే, అంటే మీరు ఇంత తప్పు చేసినా కూడా నేను కొట్టట్లేదంటే నా బలగం లేదు. నేను ఒక ఇజ్జత్తోని బతుకుతున్నాను సార్, ఒక ఇల్లుతోని బతికాను మనిషిని సార్. నేను బయటికి పోతే వందల మంది నమస్కారం పెడతారు సార్ నన్ను చూసి. అటప్పుడు నువ్వే నన్ను కొట్టుతూ ఉంటే 10 మందిలో నాకు ఏం వాల్యూ ఉంటుంది? నమస్కారం సార్, మాది సూర్యాపేట మున్యా నాయక్ తండా, చివ్వేంల మండలం. మా అన్న ఒక చేయలేదు, మా అమ్మ పెద్ద మనిషి, నా భార్య కొట్టి ఇంట్లో పడేసి ఉంది. నాకు ఉంది 15 గుంటల భూమిలో మన పాలలు అందరు కలిసి నా దాంట్ నుంచి మన చచ్చిపోయినప్పుడు పెట్టాలని ఒక ఎంతో గుంటన్నర ఎంతో పక్కకు తీసినాం సార్, గతంలో తీసినాం. అందు నుంచి మట్టి తీసుకుపోయి దొంగసాటుగా నైట్ నైటు తెల్లారి గంటనే ఇట్లా నేను లేని చోటలో చూసి మొత్తం మట్టి ఎత్తుకుపోయి అమ్మేస్తున్నారు సార్ బయట.
దోపారు.
అందుకనే నాకు తెలుసు కానీ 2-3 సార్లు అడిగినాను ఇట్లా తీయగానే సరే అన్నారు. మళ్ళీ నిన్న కూడా తీసి ఉంటే <clears throat> ఒక పెద్ద మనిషి దగ్గర పోయి నేను మాట్లాడుతూనే ఉన్నాను. నువ్వేంద్రా కుంటిలని కొడుకు, నువ్వు పెద్ద మనుషుల కాడ గుంజపేంత స్థాయిలో వచ్చినవరా మాకు, నువ్వు బతుకు ఎంత, నీ ఎంత, నీ అన్న చేయలేదు, నీ కాలు లేదు చేయలేదు, మా కాలు కింద బతకాలి కానీ బతకాలి కానీ నువ్వు అట్లా చేస్తావురా అని కది కనిపెట్టుకొని వాళ్ళ భార్య భర్తలు అమ్మ నాన్న వాళ్ళందరూ కలిసి అడిగినందుకు చెత్త చెత్తగా కొట్టేసారు సార్. ఆ వీడియో కూడా ఉంది సార్. మా భార్యకు నా కళ్ళ ముందులో కొడుతూ ఉంటే నాకు చూడబుద్ధి కాలకుండా విషం తాగి చచ్చిపోవాలనుకుని కానీ పిల్లల ముఖం చూసి నేను బతుకున్నాను సార్. ఇది ఒక్కసారి కాదు సార్, దగ్గర దగ్గర 7-8 సార్లు అట్నే అయింది సార్. పోలీసు వాళ్ళ దగ్గర పోయినా సార్ వాళ్ళు కూడా న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఆ తమ్ముడు కూడా కొట్టిండు.
తమ్ముడు కొట్టి అంటే మా బాబాయ్ కొడుకు ఇంకో కొడుకు కొట్టి 37,000 ఫోన్ పలగొట్టినా కూడా నా చేతిలో నుంచి గుంజ ఫోన్ 37,000 ఫోన్ పలగొట్టి సార్. ఆ ఫోన్ కూడా చూపిస్తాను. ఇలాంటి అన్యాయం జరుగుతుంది సార్, దయచేసి మా కాపాడాలి. అమ్మ తోడు పిల్లలు సాక్షిగా చెప్తున్నా సార్, నాకు ఒకటే భయమైంది సార్. ఇప్పుడు ఇన్నాళ్ళు ఎటో బతికినా కానీ ఇప్పుడు బతకలేని భయం పడ్డా సార్. ఎందుకంటే అంత దారుణంగా ఒక హ్యాండిక్యాప్ కూడా చూడకుండా దొంగ దెబ్బలు తీస్తారంటే ఇది ఏం పరిస్థితి అని అనిపిస్తుంది సార్. దయచేసి ఇది కాపాడతారని మనసు పూర్తిగా కోరుతున్నాను సార్.